RU Reddy గారు, జగన్మోహన్ రెడ్డి గారు తను ఫారెన్ వెళ్ళటానికి కోర్టు దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి వెళ్ళారు కదా, రేపు 15వ తారీఖు నుంచి నేను వెళ్ళాలనుకుంటున్నారు.
అవును,
సో దాన్ని కూడా ఎందుకని మీరు ఆయన వెళ్ళిపోతున్నాడు, పారిపోతున్నాడు అని అనేక రకాలైన వార్తలు వస్తూ ఉన్నాయి. దీనిపై మీ స్పందన?
అది నిజం కాబట్టి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు చెప్తూనే ఉంది, జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాలు కానివ్వండి, ఈ ప్రజలకి చేసిన అన్యాయం, ఒక్క ఛాన్స్ అని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ప్రజల్ని ఎన్ని విధాలుగా మభ్యపెట్టాడు, ఎన్ని విధాలుగా మోసం చేశాడు, ఎన్ని విధాలుగా అన్యాయాలు చేశాడని తెలుగుదేశం పార్టీ చెప్తూనే ఉంది ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వణుకు పుట్టినది, ఈ ప్రజలు నన్ను ఇంకా ఎంత దారుణంగా నన్ను శిక్షిస్తారనే ఉద్దేశంతోనే ప్రజలు ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చారు కదా, బై బై జగన్ అని చెప్పడం జరిగింది. మేము ఎలక్షన్స్ ముందు నుంచి కూడా ఈ యొక్క ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డి చెప్తూనే ఉన్నాం ఈ రాష్ట్ర ప్రజలకి, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే ఈ దేశం విడిచి పారిపోతాడు, క్రిమినల్స్ అందరూ ఈరోజు ఒక దిక్కున చేరుతా ఉన్నాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి కోర్టుకి ఏ విధమైన పర్మిషన్ అప్లై చేశాడండి? ఎక్కడికి పోతాను పర్మిషన్ చేశాడండి? లండన్కే కదా.
అవును
లండన్కి, ప్యారిస్కి, స్విట్జర్లాండ్కి పోతానని చెప్పేసి పర్మిషన్ అప్లై చేశాడు.
అవును, కరెక్ట్.
అది కూడా ఎప్పుడు కావాలని చెప్పాడండి? 13వ తారీఖున పోలింగ్ అయితే మే 15న ఇతను వెళ్ళిపోతాడు. అంటే ఇతనికి దండయాత్ర చేస్తారని ప్రజలనే సంగతి నిర్ధారణకు వచ్చాడు కదా. ప్రజలు ఎంత మోసగింపబడ్డారు, ప్రజల్ని ఎంత హింసించారో, ఈరోజు ఆ ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు. తిరిగి నన్ను ఈ యొక్క ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రోజైనా సరే పరదాలు కట్టుకోకుండా ప్రజల దగ్గరికి వెళ్ళాడా? ఇది ఒక్కసారి నాకు తెలియచేయండి, ఈ రాష్ట్ర ప్రజలకు తెలియచేయండి. ఆ రోజు అధికారులు ఉన్నప్పుడు పోలీసులు ఒక అండతో ఒక పోలీసు వ్యవస్థని ఒక జగన్ వ్యవస్థగా తయారు చేసుకున్నాడు, జే వ్యవస్థగా తయారు చేసుకొని పరదాలు కట్టుకొని పర్యటనలు చేసిన పిరికి ముఖ్యమంత్రి ఈరోజు అధికారం పోతుందని తెలిసి దేశం విడిచి పోతున్నాడంటే ఇది ప్రజాబలానికి ఉండే యొక్క బలమైనది ఏదైనా ఉందంటే అంత తెలుగు భారతదేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ. ఈ ప్రజాస్వామ్య వ్యవస్థకి ఎలాంటోడైనా సరే తలదించాల్సిందే.
అయితే ఒక్క నిమిషం,
దానికోసమే ఈరోజు బై బై అని చెప్పి ప్రజలు ఇస్తున్నారు. ఇదే జగను జనాలకి బై బై అని చెప్పి అడ్డదారిన ఈరోజు ఎలక్షన్స్ పౌలింగ్ 13వ తారీఖు అనగానే 15వ తారీఖునే నువ్వు ప్రతి సమావేశాలు అంటుంటావు కదా జగన్మోహన్ రెడ్డి, ఈరోజు నిన్ను చూస్తే జాలేస్తుందయ్యా, నిన్ను చూసి ఈరోజు జాలి పడతా ఉన్నాం మేము ఒక రాజకీయ పార్టీకే కానీ ఆఖరికి నిన్ను గెలిపించిన ప్రజలు కూడా ఈరోజు జాలి పడతా ఉంటారు. ప్రతి సమావేశాలు అంటూ ఉంటావు కదా దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని చెప్పేసి గౌరవ పవన్ కళ్యాణ్ కానివ్వండి, ఇతరత్ర వ్యక్తులు అందరినీ కూడా మా యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ రకరకాలుగా నువ్వు విమర్శించావు కదా. ఈరోజు ఎవరు పుత్రుడు అయ్యా నువ్వు? బెయిలు పుత్రుడివి.
ఒక బెయిల్ పుత్రుడికి కోర్టును ఆశ్రయించి, న్యాయస్థానాన్ని ఆశ్రయించి బెయిల్ తీసుకొని, నీ కండిషనల్ బెయిల్ ఉంది కదా, దేశం విడిచి వెళ్ళకూడదని నీకు కండిషనల్ బెయిల్ ప్రముఖ న్యాయస్థానాన్ని కండిషనల్ బెయిల్ ఇస్తే ఈరోజు నువ్వు బెయిల్ పుత్రుడుగా అదే యొక్క గౌరవ న్యాయస్థానాన్ని ఆశ్రయించు ఈ దేశాన్ని విడిచిపోవడానికి ఏం ఓడబొడిచినావని 5 సంవత్సరాలు ఏం కష్టపడినావని చెప్పి నువ్వు రిలాక్సేషన్ కోసం పోతా ఉండవు.
అవును.
పో జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఎంత దూరం పోతావు పో, సప్త సముద్రాలు దాటినా సరే నిన్ను ఈడ్చుకొస్తాం. ఎక్కడి నుంచున్నా సరే, ఏ బోర్లో ఉన్నా సరే నిన్ను ఈడ్చుకొచ్చి ఇదే ఆంధ్ర రాష్ట్ర ప్రజల మధ్య నిలబెట్టి నీకు శిక్ష విధించే రోజు దగ్గరలోనే ఉందని మీ మీడియా ద్వారా తెలియజేస్తూ ఉండవు.
అంటే సాధారణంగా ఎన్నికలు అయిపోయింది, ప్రచారం చేసుకున్నారు, ఇంతకాలం కొంత టయర్డ్ అయిపోయారు కాబట్టి రిలాక్సేషన్ కోసం వెళ్తారు. దాన్ని మాత్రాన పారిపోయారని మీరు ఎలా అంటారు అసలు?
జగన్మోహన్ రెడ్డి ఏం కష్టపడ్డాడో తెలియజేయండి సార్. ఈ 5 సంవత్సరాల్లో ఏం కష్టపడ్డావు? పోలవరం దగ్గరికి వెళ్ళి పడుకున్నావా? అమరావతి దగ్గరుండి కట్టించినావా? ఆ క్యాపిటల్ సిటీ దగ్గరుండి కట్టించినావా? ఏం కష్టపడ్డావు చెప్పయ్యా? ఉద్యోగులకి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి నెల నెల 1వ తారీఖున జీతాలు ఇచ్చే దాంట్లో కష్టపడిపోయినావా? చదువుకున్న వ్యక్తికి సముచిత స్థానాన్ని ఇచ్చినందుకు కష్టపడినావా? పేద బడుగు బలహీన వర్గాలకి నువ్వు ప్రతి 3 పూట్ల అన్నం పెట్టినందుకు నువ్వు కష్టపడిపోయినావా? అన్న క్యాంటీన్ని నువ్వు కంటిన్యూ చేసినందుకు నువ్వు కష్టపడిపోయినావా? వృద్ధులకి 1వ తారీఖున నువ్వు పెన్షన్ ఇచ్చడానికి కష్టపడిపోయినావా? దేనికి కష్టపడినావు? దానికి సమాధానం చెప్పండి. దేనికి కష్టపడినావు? దేనికి రిలాక్సేషన్ పోతా ఉన్నావు? ఈ 5 సంవత్సరాలు నువ్వు హనీమూన్ ట్రిప్పే కదయా తాడేపల్లి ప్యాలెస్లో గడిపినావు పబ్జీ ద్వారా, పబ్జీలు ఆడుకుంటూ తాడేపల్లి ప్యాలెస్ వదిలి వచ్చినావా? ఏదైనా సామాన్యుడికి నువ్వు అందుబాటులో ఉన్నావా? నిన్ను ముఖ్యమంత్రిగా ఎన్నుకున్న ఎమ్మెల్యేలకు నువ్వేమైనా అపాయింట్మెంట్ ఇచ్చి వాళ్ళ కష్ట సుఖాల్లో కానీ ఆ యొక్క ప్రజానికి కష్ట సుఖాల్లో కానీ నువ్వు తలమునకలైపోయి పనిచేసినావా ముఖ్యమంత్రి? దానికి మీరు సమాధానం చెప్పండి. ఈ 5 సంవత్సరాలు కష్టపడిపోయి రిలాక్సేషన్ కోసం నువ్వు పోవాలనుకుంటే దానికి సమాధానం చెప్పు. నీ దోచుకున్న డబ్బంతా కూడా ఖండాంతరాలు దాటినాయి కాబట్టే దాన్ని సంరక్షించుకోవడానికి ఈరోజు క్రిమినల్స్ అందరూ చేరుకున్నారు. ఒక దిక్కున లండన్లో ఎవరున్నారండి? ఆర్థిక నేరస్తులే కదా, ఆర్థిక నేరగాళ్లే కదా. నీరవ్ మోడీ, లలిత్ మోడీ, విజయ్ మాల్యా, ఇప్పుడు ఎదుగూరి సందింటి జగన్మోహన్ రెడ్డి ఎంటైర్ టీం ఈరోజు పోతా ఉందంటే దాన్ని మీరు అర్థం చేసుకోగలగాలి.
విజయ్ మాల్యా.
దీన్ని తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డికి మీ మీడియా సాక్షిగా ఈ ప్రజల తరపున హెచ్చరిస్తా ఉన్నాం. పో, పారిపో, ఏడకైనా పారిపో, తిరిగి తీసుకొస్తాం, ఈ చట్టపరంగానే తీసుకొస్తాం. నువ్వు చేసిన పాపాలకి ఇంకా ఇక్కడ లెక్కలు చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. నీ చేత బాధింపబడ్డ ప్రతి వ్యక్తికి నువ్వు సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీ దగ్గర ఉంది. తీసుకొస్తాం, చట్టపరంగా నిన్ను తీసుకొస్తాం, చట్టపరంగా నిన్ను బోన్లో నిన్ను నిలబెడతాం, చట్టపరంగా నిన్ను శిక్షించి నీలాంటోడు మళ్ళీ మళ్ళీ రాజకీయాల్లోకి రావాలన్నా, రాజకీయ పార్టీలు పుట్టాలన్నా ప్రజల సమక్షంలో, ప్రజల చేత, ప్రజల యొక్క సమర్థతతో, ప్రజల యొక్క సమ్మతితో నీకు శిక్ష విధించే విధంగా ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తీసుకుంటారు. ఆంధ్ర రాష్ట్రంలో ఏర్పడే కొత్త ప్రభుత్వం తీసుకుని మీ ద్వారా తెలియజేస్తూ ఉంటాం.
రైట్ అండి, thank you so much.
Thank you so much.